రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల కౌంటింగ్ తరువాత చిత్తూరు నియోజకవర్గంలో వైఎస్ఆర్సీపీ శ్రేణులపై టీడీపీ గూండాలు చేసిన దాడులు, వాటి వివరాలు.
కూటమి ప్రభుత్వం వచ్చాక టీడీపీ నేతల ఆగడాలు హద్దుమీరుతున్నాయి. వైఎస్ఆర్సీపీ నేతలపై వాంటెడ్గా దాడులు చేస్తున్నారు. చిత్తూరులోని వైఎస్ఆర్సీపీ నాయకుడు మురళీరెడ్డిపై టీడీపీ గుండాలు దాడికి తెగబడ్డారు. చర్మం వలిచిపోయేలా రాక్షసంగా దాడి చేశారు. పోలీసులు కళ్ళు ఆర్పకుండా దాడిని చూశారు తప్పితే పచ్చగుండాలను అడ్డుకునే ప్రయత్నం కూడా చేయలేదు.
చిత్తూరులో ఎన్నడూ లేని విధంగా ఈ దౌర్జన్యాలు, ఈ దహనకాండ, అది రాత్రిపూట ఇటువంటి దారుణం ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో ఖండించాలా. దీని మీద పోలీసు వారు స్పందించి వెంటనే త్రీ not seven case పెట్టి వచ్చిన వాళ్ళందరినీ సీసీ కెమెరా ఫుటేజ్ వాళ్ళందరూ ఉన్నారు, వాళ్ళందరినీ కూడా అరెస్టు చేయాలా. అరెస్టు చేసేంత వరకు మేము నిరసన కొనసాగిస్తామని తెలియజేసుకుంటా ఉన్నాం.
గుడిపాల ఎంపీపీ సోదరుడు పి సురేష్ పై టీడీపీ రౌడీ అయినటువంటి చంద్రశేఖర్ విచక్షణ రహితంగా కత్తితో దాడి చేసి పరారయ్యాడు. వైఎస్ఆర్సీపీ నాయకుడు హరినాథ్ షాప్ ను తగలబెట్టారు. ఆ వస్తువుల విలువ సుమారు కోటి రూపాయలు. అలానే ముప్పై లక్షల నగదు కూడా అపహరించారు. కేఎంసీ బిర్యానీ సెంటర్ వైఎస్ఆర్సీపీ కార్యకర్త ప్రసన్నకు సంబంధించిన దుకాణాన్ని ధ్వంసం చేశారు. కన్నన్ వారి తిరుమల బేకరీ మొత్తం ధ్వంసం చేశారు. నష్టం విలువ పది లక్షలు. కో ఆప్షన్ మెంబర్ అబ్దుల్ షుకూర్ ఇంటిని చుట్టుముట్టి కుటుంబ సభ్యులను ఆందోళనకు గురిచేశారు మరియు తలుపులు, కిటికీలు ధ్వంసం చేశారు. పురుషోత్తం రెడ్డి పార్క్ చేసిన కారును ఎమ్మెల్యే గురజాల జగన్మోహన్ నాయుడు అనుచరుడు సతీష్ చౌదరి దాడి చేసి ధ్వంసం చేశారు. తులసీరామ్ అలియాస్ రాజుని టీడీపీ గూండాలు కిడ్నాప్ చేసి సుమారు పది మంది కలిసి భౌతికంగా దాడి చేశారు. వైఎస్ఆర్సీపీ అభిమాని అయిన ఖాదర్ను టీడీపీ గూండాలు కిడ్నాప్ చేసి సుమారు పది మంది కలిసి భౌతికంగా దాడి చేసి ఇంటిని కూడా ధ్వంసం చేశారు. సర్పంచ్ భాస్కర్ కు సంబంధించిన లేఅవుట్ ఆర్చ్ను ధ్వంసం చేసి మరియు దారి లేకుండా చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త మురుగన్ ఇంటిపై రాళ్లతో దాడి చేయటమే కాకుండా చొరబడి కిటికీలు, వాహనాలు ధ్వంసం చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త సుబ్రహ్మణికి చెందిన మామిడి తోపుకి టీడీపీ నాయకులు నిప్పు పెట్టారు. టీడీపీ నాయకులు వైఎస్ఆర్సీపీ నాయకుడు ప్రసాద్ ఇంటిపై దాడి చేశారు. ఆపటానికి వచ్చిన వారి కార్ మరియు బైకులు ధ్వంసం చేశారు. వైఎస్ఆర్సీపీ కార్యకర్త అయిన గురుమూర్తిపై విచక్షణారహితంగా దాడి చేసిన టీడీపీ నాయకులు.
బసవపల్లి వైఎస్ఆర్సీపీ సర్పంచ్ సుధాకర్ నాయుడుపై మూకుమ్మడిగా దాడి చేసి ఇంటిలోని ఫర్నిచర్ మొత్తాన్ని ధ్వంసం చేశారు అక్కడి టీడీపీ నాయకులు. వైఎస్ఆర్సీపీ నాయకుడు ప్రసాద్ కి సపోర్టుగా వచ్చిన స్టాన్లీపై భౌతిక దాడి చేసి అతడి ద్విచక్ర వాహనాన్ని కూడా ధ్వంసం చేశారు. మురుగనిపల్లికి చెందిన శేఖర్ కారును టీడీపీ నాయకులు ధ్వంసం చేశారు. ఆరవ వార్డుకి చెందిన మహేష్ అనే కార్యకర్త ఇంటిపై దాడి చేసి మరియు కారుని కూడా ధ్వంసం చేశారు టీడీపీ నాయకులు.
అయ్యా గురజాల జగన్మోహన్, నీకు ఒకటే చెప్తా ఉన్నా, నువ్వు ఎమ్మెల్యే మ్యాండేట్ ఇచ్చారు, ప్రజలకు సేవ చేయి, అంతేగాని నీ దౌర్జన్యాన్ని నీ రౌడీజాన్ని చిత్తూరులో చూపిస్తే సహించి కూర్చునే వాళ్ళు ఎవరూ లేరు. నువ్వు ఇంకనైనా జాగ్రత్త పడు. నువ్వేమనుకుంటున్నావు? ఇదే విధంగా దౌర్జన్యం నీది కొనసాగితే ఎన్ని రోజులు కొనసాగిస్తావో కొనసాగించు, తిరిగి దీనికి రెట్టింపుగా నీకు కూడా ఉంటుందనేది మాత్రం నువ్వు మర్చిపోవద్దు. ఇదే మేము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున, ప్రజల తరఫున కూడా అతన్ని హెచ్చరిస్తా ఉన్నాం.